Praise the Lord. ఈరోజు నీకోసం దేవుడి మాట యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దేవుడితో నీవెప్పుడైతే సహవాసాన్ని కొనసాగిస్తావో, దాన్ని ఆరంభిస్తావో, నీ జీవితంలో నీ సరిహద్దుల్లో నెమ్మది, సమాధానం, శాంతి నీవు పొందుకుంటావని రూఢిగా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి యొక్క లేఖనం కూడా ఆ విధంగా సెలవిస్తుంది. నీ జీవితంలో నువ్వు దేనితో గడిపినా, దేనితో సహవాసం కలిగి ఉన్నప్పటికీ కూడా దాని ద్వారా నీ జీవితంలో సమాధానాన్ని, నిండైనటువంటి సమాధానాన్ని, శాంతి సమాధానాన్ని నువ్వు సంపూర్ణంగా పొందుకోలేవని నువ్వు ఖచ్చితంగా రూఢిగా నమ్మవలసి ఉంది. ఎందుకంటే దేవుడి యొక్క లేఖనం సెలవిస్తుంది, నువ్వు ఎప్పుడైతే దేవుడితోటి సరిగా చక్కగా నడుస్తూ ఆయనతో మాత్రమే సన్నిహిత సంబంధం కలిగి ఆయనతో నువ్వు జీవిస్తావో, నడుస్తావో, అప్పుడు నీ జీవితం అంతా కూడా ప్రశాంతంగా, నెమ్మదిగా, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగతంగా సమాధానం అనేది విస్తరించబడుతుంది. అది నువ్వు పొందుకొని దేవుడి ద్వారా సంతోషిస్తావు. మరి ఆ విధంగా దేవుళ్ళో నువ్వు నిలబడినట్లయితే, ఆయనతో నీ యొక్క సహవాసాన్ని, నీ సమయాన్ని ఆయనతో కూడా గడిపినట్లయితే నీవు పొందవలసినటువంటి సమాధానం అంతా పొందుకుంటావని దేవుడి యొక్క లేఖనం ద్వారా దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. May God bless you.